చీకటిగా ఉన్న మంచు పర్వతాల మధ్య ఒక పడవ చిక్కుకుని ఉంటుంది. ఆ పడవలోని వాళ్ళందరూ ఆ పడవను సముద్రంలోకి తీసుకువెళ్లేందుకు ఆ మంచును విడగొడుతూ ఉంటారు. అలా రాత్రి అయిపోతుంది. వాళ్ళకు కొంచెం దూరంగా ఆ చీకటి వెలుగులు జింపుతూ ఏదో కనపడుతుంది. అందుకని వాళ్ళల్లో కొంతమంది అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక మనిషి స్పృహ లేకుండా పడి ఉంటాడు. అంతలోకి ఏదో భయంకరంగా అరిచినట్టు సౌండ్ వస్తే వాళ్ళందరూ భయపడి అతన్ని తీసుకుని షిప్లోకి వెళ్ళిపోతారు. అదే సమయంలో వాళ్ళని వెంబడించుకుంటూ ఒక మనిషి ఆకారంలో ఉండే ఒక జీవి వస్తుంది. వాళ్ళ దగ్గర ఉన్న తుపాకీలతో కాల్చినా ఇంకా అక్కడున్న కట్టెలతో పొడిచినా ఆ జీవి చావదు. అంతలోకే వాళ్ళలో ఒకడు పెద్ద సైజు గన్ను తీసుకుని వచ్చి కాల్చినప్పుడు అది బోట్లో నుంచి కిందికి పడిపోతుంది. అదే అదునుగా చేసుకొని వాళ్ళు ఆ బోట్లో ఉండే నిచ్చెనని పైకి లాగేస్తారు. దానితో ఆ జీవికి చాలా కోపం వస్తుంది. అప్పుడు అది విక్టర్ విక్టర్ అని అరుస్తూ అక్కడున్న అంత పెద్ద బోట్ని సునాయాసంగా తన చేతులతో దొల్లిచ్చేద్దామని చూస్తుంది. అదే టైంకి ఆ ఓడ కెప్టెన్ అక్కడున్న మంచుని కాల్చే కిందికి ఆ జీవి చుట్టుపక్కలున్న మంచు మొత్తం పగిలిపోయి ఆ జీవి సముద్రంలోకి పడిపోతుంది. ఆ తర్వాత లోపలికి తీసుకుని వచ్చిన మనిషిని లేపి ఎవరు ఏమని అడిగినప్పుడు అతని పేరు విక్టర్ Frankenstein, ఆ జీవిని అతడే సృష్టించాడని అతని స్టోరీ మొత్తం చెప్తాడు. Hello heroes, welcome back to the channel Stories by Gani. Victor చాలా డబ్బున్నవాడు. అతనికి ఒక తమ్ముడు, ఒక అమ్మ, ఒక నాన్న ఉంటారు. వాళ్ళ నాన్న పెద్ద డాక్టర్. వాళ్ళమ్మకి ఎంతో ఆస్తి ఉండడం వల్ల వాళ్ళకి డబ్బు కొదవే ఉండదు. విక్టర్ కొద్దిగా మొండివాడు. వాళ్ళ నాన్న చెప్పేదాన్ని భయంతో చేస్తూ ఉండేవాడు. కానీ వాళ్ళ తమ్ముడు విలియం మాత్రం వాళ్ళ నాన్న చెప్పే ప్రతి పనిని తూచా తప్పకుండా చేసేవాడు. దానివల్ల విక్టర్ వాళ్ళ నాన్నకి అతనికంటే వాళ్ళ తమ్ముడంటేనే ఎక్కువ ఇష్టం ఉండేది. విక్టర్కి ఒకరోజు కలలో చనిపోయిన వాళ్ళని బతికించు అనేలా ఒక దేవత కనిపించి చెప్పినట్టు కల వస్తుంది. దానివల్ల విక్టర్ చనిపోయిన వాళ్ళని బతికించాలి అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు వాళ్ళ అమ్మ గర్భవతిగా ఉండి వాళ్ళ నాన్న అంత పెద్ద డాక్టర్ అయినా కూడా వాళ్ళమ్మని కాపాడలేకపోతాడు. అలా వాళ్ళమ్మ చనిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి యుద్ధం వల్ల వాళ్ళ నాన్న కూడా చనిపోతాడు. అలా విక్టర్ వాళ్ళ తమ్ముడు ఇద్దరూ అనాథలైపోతారు. ఆ టైంలో విక్టర్ వాళ్ళ తమ్ముడు విలియంని వాళ్ళ బంధువులు పెంచితే విక్టర్ అక్కడి నుంచి దూరంగా లండన్లోని ఒక కాలేజీలో చదువుకుంటాడు. అలా విక్టర్ పెద్దవాడవుతాడు. అతడికి ఉన్న కలల్ని నిజం చేసేందుకు అతడు ఒక చనిపోయిన మనిషి భాగాన్ని తీసుకొని దానికి ప్రాణం పోసి అక్కడున్న వాళ్ళందరికీ చూపిస్తాడు, ఇలా మనం చనిపోయిన వాళ్ళని బతికించవచ్చు అని. కానీ వాళ్ళందరూ అదేదో రోబోలా ఉందని అతని ప్రయోగాన్ని అంగీకరించరు. అలాగే అతనికి పిచ్చి పట్టిందని అందరూ అనుకుంటారు. ఇవన్నీ గమనిస్తున్న హరియాండర్ అనే ఒక డబ్బున్న వ్యక్తి విక్టర్ చెప్పేటివన్నీ జరుగుతాయని తనతో కలిసి పనిచేయమని అడుగుతాడు. కానీ విక్టర్ దానికి అంగీకరించడు. దానికి హరియాండర్ తనతో పాటు రమ్మని చెప్పి అతని దగ్గర ఉన్న ఒక అద్భుతమైన పెయింటింగ్, మనిషి శరీరంలో ఉండే నిజమైన నరాలన్నీ తీసి ఒక చెక్క మీద పెయింటింగ్ మార్తో వేసి ఉండే దృశ్యాన్ని చూపించి, నువ్వు చేసే ప్రయోగం ఖచ్చితంగా ఫలిస్తుంది అని చెప్పగానే విక్టర్కి కూడా నమ్మకం వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఆ ప్రయోగాన్ని చేద్దామని డిసైడ్ అవుతారు. అదే సమయంలో అక్కడికి విక్టర్ తమ్ముడు విలియమ్స్ ఇంకా అతను చేసుకోబోయే అమ్మాయి ఎలిజబెత్ అందరూ ఒక చోటుకు చేరుకుంటారు. ఎలిజబెత్ హరియండర్ యొక్క మనవరాలు. వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత విక్టర్, విలియమ్స్ అండ్ హరియండర్ ముగ్గురు ఒక బండి తీసుకొని వాళ్ళు ప్రయోగం చేద్దాం అనుకుంటున్న ప్లేస్కి వెళ్ళి అక్కడికి అతనికి కావాల్సిన వస్తువులన్నీ తెప్పించుకుంటాడు. అతనికి కావాల్సిన యంత్రాలు, మనిషి శరీరాలు అన్నీ. అయినా కూడా విక్టర్ అనుకున్నట్లు ఆ శరీరానికి ప్రాణం పోయలేకపోతాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒకరోజు ఎలిజబెత్ అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఎలిజబెత్కి తనకు నచ్చిన జీవితం తను గడపలేకపోయిందని, అలాగే నచ్చిన వ్యక్తిని కూడా పెళ్లి చేసుకోలేకపోతున్నానని బాధపడుతుంది. అలాగే జీవికి ఆత్మ ఉండాలి అనే విధంగా మాట్లాడుతున్నప్పుడు విక్టర్ చనువు తీసుకుంటాడేమో అని అక్కడి నుంచి ఎలిజబెత్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విక్టర్ స్నానం చేస్తున్నప్పుడు విక్టర్కు ఒక ఐడియా వచ్చి ఆ శరీరానికి ఉన్న కరెంట్ కనెక్షన్లు మార్చి పెట్టినప్పుడు దానికి ప్రాణం వస్తుంది. అది చూడగానే విక్టర్ భయపడిపోయి దానికున్న బ్యాటరీలను పెరికేస్తాడు. అలాగే సంతోషంతో తన ప్రయోగానికి ఎదురులేదనుకొని ఇక నుంచి మంచి అవయవాలు ఉన్న బాడీని వెతుక్కొని ఒక మనిషిగా సృష్టించాలి అనుకుంటున్నప్పుడు అక్కడ యుద్ధాలు జరగడం వల్ల అతనికి కావాల్సిన అన్ని మానవ శవాలు దొరుకుతాయి. వాటిలో అతనికి కావాల్సిన భాగాలన్నీ విడదీసి కోసుకొని వాటిలన్నిటికీ ఒకటిగా అతికిస్తాడు. ఇక దానికి ప్రాణం పోయడం మాత్రమే మిగిలింది. దానికోసం విక్టర్ తన తమ్ముడు విలియంకి చెప్పి అతనికి కావాల్సిన వస్తువులన్నింటినీ అతని ప్రయోగశాలలో తెప్పించుకుంటాడు. ఆకాశం నుంచి వచ్చే మెరుపు శక్తిని ఉపయోగించుకొని ఆ జీవికి ప్రాణం పోసే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విక్టర్ కోరుకున్న విధంగానే ఉరుముల మెరుపులతో కూడిన భారీ తుఫాను వస్తుంది. ఇక విక్టర్ హార్లాండర్ను అక్కడికి పిలుచుకోరావడానికి వెళ్తాడు. అప్పుడే హార్లాండర్కి ఒక జబ్బు ఉన్నట్టు అతను తొందరలోనే చనిపోతాడు కాబట్టి విక్టర్ చేసే ప్రయోగాలు ఫలిస్తే అతను ఎక్కువ రోజులు జీవించవచ్చు అని విక్టర్కి కావాల్సినంత డబ్బు, అతని ప్రయోగాలకు కావాల్సిన సహాయం చేసి ఉంటాడు. కానీ విక్టర్ ఆ ప్రయోగాలు హార్లాండర్ మీద చేసేదానికి ఒప్పుకోడు. ఇక టైం దాటిపోతోంది, ఆ తుఫాను ఆగిపోతే కష్టమని అతని దగ్గర ఉన్న ఎక్విప్మెంట్లన్నీ బిగించుకుంటూ ఉన్నప్పుడు హార్లాండర్ ఒకే ఎక్విప్మెంట్ మాత్రం ఇవ్వను, నన్ను బ్రతికిస్తేనే ఇస్తాను అని ఇద్దరూ ఒకరినొకరు తోసుకుంటున్నప్పుడు హార్లాండర్ కాలు జారి అక్కడున్న రంధ్రంలో పడిపోతూ ఉంటాడు. అతని కాలికి ఆ ఎక్విప్మెంట్ తగులుకుంటుంది. కొద్దిసేపటికి ఆ ఎక్విప్మెంట్ కిందికి పడిపోయే గిందికి విక్టర్ హార్లాండర్ని కాపాడదామా వద్దా అనుకుంటూ ఉన్న సమయంలో హార్లాండర్ పట్టుకున్న రాయి జారిపి కిందికి పడిపోయి హార్లాండర్ చనిపోతాడు. ఆ తర్వాత విక్టర్ కిందికి పోయి విరిగిపోయిన ఎక్విప్మెంట్ తీసుకొని వచ్చి బిగిస్తాడు. కొద్దిసేపటికి ఒక పెద్ద ఉరుము వచ్చి ఆ జీవి మీద పడుతుంది. కానీ ఆ జీవికి ప్రాణం రాదు.
ఎంతో కోపం, బాధతో అక్కడి నుంచి విక్టర్ రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. తెల్లవారి ఏదో అలికిడవుతున్నట్లు లేచి చూస్తే ఎదురుగా అతను సృష్టించిన జీవి ప్రాణంతో అతని ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆ జీవికి ఈ లోకమంతా కొత్తగా కనిపిస్తుంది. ఎలాగంటే పుట్టిన చిన్న బిడ్డ ఎలా ప్రవర్తిస్తాడో ఆ విధంగా. విక్టర్ దానికి అన్నీ నేర్పించాలని చూస్తాడు. ఆ జీవి విక్టర్ అనే ఒక మాట తప్పితే వేరే ఏ మాట పలకదు. ఇంకా ఆ జీవికి మనిషిలాగానే దెబ్బ తగిలితే రక్తం వస్తుంది. కాకపోతే ఆ గాయం మనిషి కంటే చాలా వేగంగా త్వరగా నయమైపోతుంది. ఇంకా ఆ జీవి పెద్దగా ఉండటం వల్ల విక్టర్ దాన్ని చూసి భయపడుతూ దానిని గొలుసులతో బంధించి దానికి అన్నీ నేర్పించాలని చూస్తాడు. కానీ అది మాత్రం విక్టర్ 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 ఈ పదం తప్పితే ఇంకేదీ మాట్లాడదు. ఇలా ఉన్నప్పుడు ఒకరోజు విలియం, ఎలిజబెత్ ఇద్దరూ హార్లెండర్ కోసం వస్తారు. విక్టర్ విలియంని పైన ఉన్న రూమ్కి తీసుకువెళ్తాడు. అప్పుడు విలియం విక్టర్ కోసం రాయల్ మెడికల్ సొసైటీతో మాట్లాడి వాళ్ళు విక్టర్ తయారు చేసిన జీవిని చూసేదానికి అప్రూవల్ చేసిండే లెటర్ని చూపిస్తాడు. దానికి విక్టర్ ఇప్పుడే వద్దు అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు ఎలిజబెత్ కింద నుంచి వచ్చే శబ్దాలు విని అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ జీవి కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరిని చూసి మరొకరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎలిజబెత్ విక్టర్ ఒక జీవికి ప్రాణం పోశాడు అని, అలాగే ఆ జీవి విక్టర్ లాంటి వాళ్ళే ఈ భూమి మీద ఇంకా కొంతమంది ఉన్నారు అని. కొంతసేపటికి విక్టర్, విలియం కూడా ఆ జీవి దగ్గరకు వచ్చి విక్టర్ ఆ జీవిని విలియంకి ఎలిజబెత్కి పరిచయం చేస్తాడు. ఆ రోజు రాత్రి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఎలిజబెత్ ఆ జీవి దగ్గరకు వచ్చి తన పేరు ఎలిజబెత్ అని తనతో మాట్లాడడానికి చూస్తుంది. ఆ జీవి చాలా స్వచ్ఛమైనది. దానికి ఎటువంటి కోపం, ద్వేషం అనేటివి లేవు. కేవలం దానికి ఉన్నది విక్టర్ మీద ప్రేమ మాత్రమే. అందుకే అది విక్టర్ విక్టర్ అనే పదాన్ని తప్పితే వేరే ఏ పదాన్ని పలకదు. కొంతసేపటి తర్వాత అక్కడి నుంచి ఎలిజబెత్ బయటకు వస్తుంది. ఆ జీవి అప్పుడే ఎలిజబెత్ అనే రెండో పదాన్ని నేర్చుకుంటుంది. ఇదంతా గమనించిండే విక్టర్ ఎలిజబెత్ని ఆ జీవికి దూరంగా ఉండమంటాడు. అలాగే ఆ జీవి ఒక పనికిరాని జీవి అని భావిస్తుంటాడు. అందుకని కోపంతో విక్టర్ దాని దగ్గరకు వచ్చి దానిని గొలుసులతో బంధించి దాన్ని కొట్టి వేరే పదం ఏదైనా నీకు వస్తే చెప్పు అని మాట్లాడుతుంటాడు. అది వేరే ఏ పదాన్ని పలకదు. దానితో విక్టర్కి కోపం వచ్చి ఆ జీవిని కొడతాడు. ఆ జీవి కూడా కోపం ఎక్కువయ్యి విక్టర్ విక్టర్ అని అరుస్తుంది. ఆ తర్వాత విక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు ఉదయం విక్టర్ విలియమ్స్తో హార్లెండర్ చనిపోయాడని అతని శవాన్ని చూపించి ఆ జీవే అతన్ని చంపిందని అబద్ధం చెప్తాడు. అలాగే విక్టర్ విలియంని ఎలిజబెత్ని ఆ జీవిని పూర్తిగా రెడీ చేసిన తర్వాత నేను మీకు చెప్తాను అని తొందర తొందరగా వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత ఆ జీవి దగ్గరకు వచ్చి నీకు వేరే పదం వస్తే చెప్పు, నిన్ను చంపకుండా ఉండేదానికని మాట్లాడతాడు. ఆ జీవి విక్టర్ అని తప్పితే వేరే ఏ పదం చెప్పదు. కొద్దిసేపటికి ఆ జీవి ఎలిజబెత్ అని చెప్తుంది. కానీ విక్టర్ అదంతా వినే స్థితిలో లేదు.
ఆ ప్లేస్ని ఆ జీవిని రెండింటిని నాశనం చేయడానికి ఆ చోటు మొత్తం కిరోసిన్తో నింపేస్తాడు. మరోవైపు ఎలిజబెత్కి అక్కడ జరుగుతున్నదంతా తప్పుగా అనిపించి రిటర్న్ వస్తారు. అంతలోపే విక్టర్ ఆ ప్లేస్ మొత్తాన్ని తగలబెట్టేస్తాడు. లోపల జీవి విక్టర్ విక్టర్ అని అరుస్తూ ఉంటుంది. దానికోసం మళ్ళీ మనసు మార్చుకొని దానిని కాపాడదామని వెళ్ళి డోర్ తీసినప్పుడు లోపల నుంచి ఉన్నట్టుండి మంటలు వచ్చి విక్టర్ ఎగిరి కిందన పడి కాలు విరిగిపోతుంది. అదే టయానికి ఎలిజబెత్, విలియం ఇద్దరూ అక్కడికొచ్చి విక్టర్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇది నా కథ అని విక్టర్ చెప్తాడు. ఆ సమయానికి ఆ జీవి ఎలాగోలా ఓడలోకి వచ్చేసి విక్టర్ ఉన్న రూమ్లోకి వస్తుంది. అప్పుడు ఆ కెప్టెన్, నీ సృష్టికర్త చెప్పిండే కథ నేను విన్నాను, నిన్ను సృష్టించిన సృష్టికర్తనే చంపాలని చూస్తావా, నీకు అసలు మానవత్వం మంచితనం అనేది లేదా అని ఆ జీవిని అన్నప్పుడు ఆ జీవి, నా సృష్టికర్త కథ విన్నారు, ఇప్పుడు నా కథ వినండి అని విక్టర్ చెప్పని అలాగే ఆ జీవి అనుభవించిన జీవితాన్ని ఆ కెప్టెన్తో చెప్తుంది. ఆ జీవి ఆ మంటల్లోంచి తప్పించుకొని అక్కడ వెళ్తున్న నీటి మార్గం గుండా బయటపడుతుంది. దానికి ఆ చుట్టుపక్కల లోకమంతా కొత్తగా కనిపిస్తుంది. ఆ జీవులు జంతువులు అన్నీ. అక్కడ కొంతమంది వేటగాళ్ళు వచ్చి జింకలను వేటాడుతున్నప్పుడు అక్కడ ఉన్న ఆ జీవిని కూడా కాలుస్తారు. దానికి దెబ్బ తగులుతుంది. అలాగే చలి కూడా వేస్తుంది. అందుకని దావలో కనిపించిన కొన్ని శవాల నుంచి బట్టలు తీసుకొని వేసుకొని ఆ అడవిలో ఒంటరిగా ఉన్న ఇంటిలోకి వెళ్ళి వెచ్చగా ఉన్న ప్రదేశంలో నిద్రపోతుంది. ఆ మరుసటి రోజు అక్కడికి ఆ ఇంటి ఓనర్లు వాళ్ళ కుటుంబంతో కలిసి వస్తారు. వాళ్ళలో ఒక ముసలాయనకి కళ్ళు కనపడవు. అతనికి చాలా తెలివి ఉంటుంది. అతను ఆ జీవి వాళ్ళ ఇంట్లో ఉన్నది అనే విషయాన్ని గ్రహిస్తాడు. ఆ ముసలాయన వాళ్ళ మనవరాలికి రోజు చదవడం, ఏ వస్తువుని ఏమని పిలుస్తారు, ఎందుకు వాడతారు అనే విషయాలన్నీ నేర్పిస్తూ ఉంటాడు. ఆ జీవి కూడా ఒక కన్నంలో నుంచి అవన్నీ చూస్తూ మొత్తం నేర్చుకుంటూ ఉంటుంది. అలా ఆ జీవి వాళ్ళకి కనపడకుండా కట్టెలు తెచ్చివ్వడం, వాళ్ళకి కావాల్సిన సహాయాలు చేస్తూ ఉంటుంది. వాళ్ళందరూ అడవి దేవత ఇవన్నీ చేస్తుంది అనుకొని అడవి దేవత కోసం బట్టలు, ఆహారం పెడుతూ ఉండేవారు. ఆ జీవి కూడా చాలా సంతోషంగా వాటిని తీసుకొని జీవిస్తూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా అక్కడికి కొన్ని తోడేళ్ళ గుంపులు వస్తాయి. ఆ ఇంట్లోని వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న గన్నులతో వాటిని కాలుస్తారు. వాటిల్లో కొన్ని చనిపోతాయి, కొన్ని పారిపోతాయి. ఇంకా వాటి దాడి వల్ల కొన్ని గొర్రెలు చనిపోయి ఉంటాయి. వాటిని పట్నం తీసుకువెళ్ళి అమ్మేదానికోసం వాళ్ళందరూ బయలుదేరతారు. ఆ పెద్ద ఆయన్ని పిలిస్తే ఆయన మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటానని అక్కడే ఉండిపోతాడు. ఆ పెద్దాయన ఒంటరిగా ఉన్నప్పుడు ఆ జీవి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తుంది. ఆ పెద్దాయన వచ్చిన వాళ్ళకి స్వాగతం, తినడానికి ఉన్నాయి తాగండి తినండి అని చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయనకి కళ్ళు కనిపించవు. అప్పుడు అలికిడి ఆ జీవి చాలా భయపడుతుంది. ఆయన ఆ జీవికి ధైర్యం చెప్తాడు. అలాగే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోతారు. ఆ జీవి రోజు ఆ పెద్దాయన్ని ఆ చుట్టుపక్కల తిప్పుతూ ఉండేది. అలాగే అతని దగ్గర ఉన్న చాలా పుస్తకాలు చదువుతూ ఉండేది. ఆ పెద్దాయన ఎప్పుడు మీ పేరేమిటి, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగితే తనకు ఏమీ తెలియదని చెప్తుంది. అలా ఉన్నప్పుడు ఒకరోజు ఆ పెద్దాయన, నువ్వు ఎవరో తెలుసుకోవాలనుకుంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు అంటాడు. ఆ మాటతో ఆ జీవి అక్కడి నుంచి అతని సృష్టించిన ప్రదేశానికి వెళ్తుంది.
అక్కడ మొత్తం తిరిగి చూసినప్పుడు దానికి అక్కడ కొన్ని ఫోటోలు, ఇంకా ఆ జీవిని ఎలా తయారు చేశారు అని రాసిన పుస్తకాలు అన్నీ కనిపిస్తాయి. అలాగే దానికి అక్కడ ఒక లెటర్ కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ జీవి తిరిగి ఆ పెద్దాయన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పెద్దాయన వాళ్ళ ఇంట్లో కొన్ని తోడేళ్లు ఆ పెద్దాయన మీద దాడి చేసి చాలా దారుణంగా గాయపరిచింటాయి. అది చూస్తానింటే ఆ జీవికి చాలా కోపం వచ్చి ఆ తోడేళ్లను చంపేస్తుంది. ఇంకా ఆ జీవి ఆ పెద్దాయన ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకుంటున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికి వచ్చి ఆ జీవే ఆ పెద్దాయన్ని చంపి ఉంటుందని భ్రమపడి ఆ జీవిని కాలుస్తారు. వాళ్ళల్లో ఒకడు ఆ జీవిని కత్తితో పొడిచేగిందికి దానికి చాలా కోపం వచ్చి వాడిని చంపేస్తుంది. మిగిలిన వాళ్ళకి ఏ హాని చేయకుండా అక్కడి నుంచి పారిపోయి పాక్కుంటూ పాక్కుంటూ వాళ్ళ ఇంటి గేటు ముందర పడిపోతుంది. ఇక ఈ జీవికి చావనేదే ఉండదు. దానికి తగిలిన గాయాలన్నీ మానిపోతాయి. ఇక తనకున్న ఒకే ఒక్క తోడు తన స్నేహితుడు చనిపోవడం వల్ల దానికి ఒంటరితనం ఎక్కువయ్యి విక్టర్ ఎక్కడుంటాడు అనేది ఆ కాలిపోయిన ప్రదేశంలో అది చూసింది కాబట్టి విక్టర్ కోసం మళ్ళీ వెళ్తుంది. అక్కడ విక్టర్ని చూస్తుంది. తన కోసం ఒక తోడుని సృష్టించమని అడుగుతుంది. దానికి విక్టర్ ఒప్పుకోడు. అయినా కూడా ఆ జీవి విక్టర్ని చాలా ప్రాధేయపడుతుంది. విక్టర్ కరగకపోయే గిందికి నా బాధని ఎలాగూ పట్టించుకోవు, నా కోపాన్నైనా చూడు అని విక్టర్ని గోడకేసి కొట్టినప్పుడు ఆ అలికిడికి ఎలిజబెత్ ఆ రూంలోకి వస్తుంది. ఆ రోజు ఎలిజబెత్ విలియమ్స్ల పెళ్లి చేసుకోబోయే రోజు. ఆ జీవి ఎలిజబెత్ని చూసి మాట్లాడుతున్నప్పుడు విక్టర్ గన్ను తీసుకొని ఆ జీవిని కాలుద్దామనుకుంటాడు. ఎలిజబెత్ అడ్డుపడేసరికి ఎలిజబెత్ని కాల్చేస్తాడు. ఆ శబ్దానికి ఆ పెళ్లిలో ఉండే వాళ్ళందరూ అక్కడికి వచ్చి చూస్తే ఆ జీవే ఎలిజబెత్ని చంపిందని మళ్ళీ విక్టర్ అబద్ధం చెప్తాడు. ఇంకా అక్కడికి విలియం మిగిలిన వాళ్ళందరూ వచ్చి అది నిజమే అనుకొని ఆ జీవి మీదకి వెళ్తారు. ఆ జీవి ఎలిజబెత్ దగ్గరికి ఎవరినీ రానివ్వకుండా అందరినీ విసిరి పారేస్తుంది. ఎందుకంటే ఎలిజబెత్ ఆ జీవితో తనకు నచ్చిన జీవితం తనకు ఎలాగూ దొరకలేదని, అలాగే ఈ పెళ్లి కూడా ఇష్టం లేదని, తనను ఆ జీవితో పాటు తీసుకువెళ్ళిపో అని ఆ జీవికి చెప్పింది కాబట్టి. అందుకోసమే ఆ జీవి ఎలిజబెత్కి దగ్గరగా ఎవరినీ రానివ్వకుండా అందరినీ తోసుకుంటూ ఎలిజబెత్ని తీసుకొని ఒక దూరంగా ఉండే గుహలోకి వెళ్ళిపోతుంది. కాకపోతే ఎలిజబెత్కి బుల్లెట్ తగలడం వల్ల ఎక్కువ రక్తం పోయి ఎలిజబెత్ చనిపోతుంది. విలియం అక్కడున్న గోడ కొట్టుకోవడం వల్ల విలియం కూడా చనిపోయి ఉంటాడు. విలియం చనిపోతున్నప్పుడు విక్టర్తో ఆ జీవిని ఎలాగైనా చంపి ఎలిజబెత్ని కాపాడమని చెప్తాడు. విక్టర్ ఒక గన్ను తీసుకొని ఆ జీవి దగ్గరికి పోతాడు. కానీ ఆ జీవికి ఎన్నిసార్లు గన్నుతో కాల్చినా ఏమీ జరగదు. కాబట్టి ఆ జీవి, నువ్వు నాకున్న మరొక తోడుని నాశనం చేసేసావు కాబట్టి నా కోసం ఒక తోడుని సృష్టించు, అప్పుడు దాకా నేను నిన్ను ఇలాగే బాధిస్తాను అని చెప్పి మళ్ళీ కొడుతుంది. విక్టర్ ఆ జీవిని ఎలాగైనా చంపాలని ఆ జీవిని వెంబడిస్తూ ఉంటాడు.
అలా దానికోసం కొన్ని బాంబులు తీసుకొని అంటార్కిటికా మహాసముద్రం దాకా వెంబడిస్తూ వెళ్ళింటారు. అక్కడ ఒక ప్లేస్లో టెంట్ వేసుకుని ఉన్నప్పుడు అక్కడికి ఆ జీవి వచ్చి, వీటితో నన్ను చంపగలను అనుకుంటున్నావా? నువ్వు నన్ను చంపలేవు, నా కోసం ఒక తోడిని సృష్టించు అంటే అతను మళ్ళీ ఒప్పుకోడు. సరే వీటిని వెలిగించి వెళ్ళిపో, నేను చనిపోతే నీకేం ఇబ్బంది లేదు, ఒకవేళ చనిపోకుండా ఉంటే నేను మళ్ళీ నీ కోసం వస్తాను అనే గిందికి విక్టర్ దాని చేతుల్లో ఉండే బాంబులు వెలిగించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ టైంలోనే ఆ బాంబు పేలి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశమంతా కాలిపోయినట్టు అయిపోయి మంటలు కనిపిస్తాయి. ఆ బాంబు తాకిడికి విక్టర్ ముందుకు పడిపోయి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాతే ఆ పడవలో ఉండే వాళ్ళు వీళ్ళందరినీ చూసి ఉంటారు. ఇక అందుకోసమే ఆ జీవి విక్టర్ కోసం వచ్చింది. ఇక ఇంత కథ విన్న విక్టర్కి తను చేసిన తప్పేమిటో బాగా గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ జీవి తనను సృష్టించమని అది అడగలేదు, విక్టరే సృష్టించాడు. దానికి చావు లేదు, దానికి కావాల్సిన తోడు లేదు, అది ఒంటరిగానే ఉండాలి. ఎందుకంటే దాని ముఖం, దాని ఆకారం అన్ని మనుషుల కంటే భిన్నంగానే ఉంటాయి. ఆ జీవి మానవ జాతికి సరిపోదు, ఎందుకంటే దానిలో ఉండే స్వచ్ఛమైన ప్రేమను అర్థం చేసుకునేందుకు ఎవరూ లేరు. ఆ జీవి నన్ను నేను కోరుకోలేదు, నన్ను నీవే సృష్టించావు విక్టర్, నన్ను సృష్టించి వదిలేసి నన్ను రాక్షసుడిగా మార్చావు అని తన బాధను చెప్తుంది. ఆ విషయాలన్నీ అర్థం చేసుకుని విక్టర్ ఆ జీవిని ఆఖరిసారి క్షమించమని అడుగుతాడు. ఆ జీవి సరే అని క్షమిస్తుంది. ఆ సంతోషంతో విక్టర్ చనిపోతాడు. ఆ తర్వాత కెప్టెన్ ఆ జీవిని మరి మా వాళ్ళనందరినీ ఎందుకు చంపావు అని చెప్తే నేను ఎవరిని చంపలేదు అంటుంది. అయితే ఆ ఓడలో ఉన్న రక్తం ఎవరిది అంటే అదంతా నా రక్తమే అంటుంది. సరే అని ఆ జీవిని వాళ్ళు అక్కడి నుంచి ఎవరో దాడి చేయొద్దండి అని చెప్పి బయటకు వదిలేస్తారు. ఇక ఆ తర్వాత ఆ జీవి వాళ్ళకైనా సహాయం చేద్దామని ఆ మంచులో కూరకపోయిన పడవని బయటికి తోసి నీళ్ళలోకి పంపిస్తుంది. అలా వాళ్ళందరూ ఆ ఇరుక్కుపోయిన మంచులో నుంచి వాళ్ళ గమ్యానికి చేరుకునేదానికి వెళ్ళిపోతారు. ఆ విధంగా సినిమా అయిపోతుంది. ఇక ఈ మూవీ మీనింగ్, రాక్షసులు ఉండరు, మనమే వాళ్ళని సృష్టిస్తాం. Frankenstein క్రియేచర్ పుట్టుకతోనే రాక్షసుడు కాదు, అది చాలా అమాయకంగా చిన్నపిల్లలా ఉంటుంది. కానీ ఈ ప్రపంచం దాని రూపం చూసి ద్వేషించుకుంది. అందరూ దానిని కొడతారు, అవమానిస్తారు, ఒంటరిని చేస్తారు. ప్రేమ దొరకలేదని, అంగీకారం లభించలేదని అది రాక్షసుడిగా మారింది. సో ఆల్ my heroes, మీకు ఎలా అనిపించింది ఈ మూవీ స్టోరీ? మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.